బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఎన్డీఏ ఉమ్మడి కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను ఎన్నికల్లో గెలిపించాలని ఈడిగ కులస్తులు నిర్ణయించారు. శుక్రవారం Tirupati పీకే లేఅవుట్లోని ఓ ప్రైవేటు హోటల్లో జరిగిన ఈడిగ కులస్తుల ఆత్మీయ సమావేశంలో కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈడిగ కులస్తులు నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కుమారుడు మదన్, మాజీ ఎమ్మెల్యే మోహన్, తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, నయనారు శ్రీనివాసులు, బీజేపీ నాయకులు జల్లి మధుసూదన్, బీజేపీ Tirupati పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ అధిక సంఖ్యలో ఈడిగ కులస్తులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రతి ఒక్క పౌరుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మద్దతిచ్చిన ప్రతి ఒక్కరికి, పేరు పేరున నాయకులకి, కుల సంఘాలకి, కుల సంఘాల్లో మనకు తెలుసు ప్రతి కులంలో మళ్ళా నాలుగు నాయకత్వాలు ఉన్నాయి, మీ అందరూ గ్రహించాల్సింది. అలాగే దీంట్లో ఎంప్లాయీస్ సంఘాలు ఉన్నాయి. అలాగే దీంట్లో బీసీ సంఘాల్లో మళ్ళీ బీసీ సంక్షేమ సంఘం, బీసీ సంఘర్షణ సమితి, బీసీ ఐక్య పోరాట సమితి, బీసీ హక్కుల పోరాట సమితి, ఇలా డిఫరెంట్ సంఘాలు ఉన్నాయి. ఎవరు ఏమైనా, ఎవరు ఏ దేనికోసం పోరాడినా లక్ష్యం ఒకటే. మనకు కావాల్సిన లక్ష్యం ఏంటి? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనకు తెలుసు, స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాటం చేశారు. అల్లూరి సీతారామరాజు పోరాటం చేశాడు, సుభాష్ చంద్రబోస్ చేశారు, గాంధీ మహాత్ముడు చేశారు. సో అట్లాగే వీళ్ళందరూ కూడా చేశారు. కానీ ఆయన అడవుల్లో విల్లు పట్టుకొని చేశారు, ఈయన గన్ను పట్టుకొని సుభాష్ చంద్రబోస్ పోరాటం చేశారు. అలాగే భగత్ సింగ్ కవితలు రాస్తూ చేశారు. ఈ ఉద్యమం అనేది డిఫరెంట్ కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఏకంగా వాళ్ళ లక్ష్యం ఏంటి చెప్పండి? భారతదేశానికి స్వతంత్రం కావాలి. అందరూ త్యాగాలు చేశారు, అందరూ ప్రాణాలు అర్పించారు, అందరూ జీవితాలను పణంగా పెట్టారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీర సావర్కర్ అనే పేరు ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన జీవితం అంటే జీవించిందే 45 సంవత్సరాలు, దాంట్లో 33 సంవత్సరాలు చీకటి గదిలో. అండమాన్ నికోబార్ ఎవరైనా పోయింటే అక్కడ ఆ జైలు గాని సందర్శించుంటే ఆయన రూమ్ ఉంటుంది. 33 సంవత్సరాలు ఆయన ఆ చీకటి గదిలోనే జీవించాడంటే నరకం అనుభవించిన వ్యక్తులు గాంధీ మహాత్ముడు గాని సుభాష్ చంద్రబోస్ కూడా ఆయనను గురువుగా ప్రకటించుకున్నారు. సో అలాంటి వారసులు ఉద్యమకారులు. అలాంటి ఉద్యమకారుల్లో ఈ రోజు బీసీ సంక్షేమ సంఘానికి కూడా వాళ్ళు రాబోయే రోజుల్లో రాబోయే తరాలలో బీసీల యొక్క ఎంప్లాయీస్ కానీ, అలాగే చేతి వృత్తులు నమ్ముకున్న వాళ్ళ గురించి కానీ, అలాగే యువత భవిష్యత్తు విషయంలో కానీ, అలాగే రాబోయే వాళ్ళకి ఎవరైతే ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ హక్కుల కోసం ఆ రోజు ఎన్నికలప్పుడే గుర్తించి తర్వాత వాళ్ళని ఒక ఏదో ఒక డస్ట్ బిన్ లో పక్కన ఉంటారులే అనే విధంగా చూసించే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి చెంప దెబ్బగా పడాలంటే మనం ఈ ఎన్నికల్లో విజయం సాధించి తీరాలని కూడా మీ అందరికీ కూడా సమయం చెప్తున్నా.
ఈ Tirupati నియోజకవర్గంలో దీన్ని 984వ సంవత్సరం అనుకుంటాను. Tirupati నుంచే బీసీ సమరభేరి మోగించాము ఇక్కడి నుంచి. మా తండ్రి కదిరప్ప యాదవ్ ఆ రోజు ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా ఉండి, అప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు. ఆ రోజు Tirupati కి కొండా లక్ష్మణ్ బాపూజీ, గౌతు లచ్చన్నను తీసుకొచ్చి వాళ్ళిద్దరికి కూడా ఆచార్య బిరుదులు ఇచ్చాము. ఇక్కడ Tirupati త్యాగరాజ మండపంలో భారీ ఎత్తున ర్యాలీలు జరిపాం. ఆనాటి పోరాటాల ఫలితమే ఎన్టీ రామారావు గారు వెనుకబడిన వర్గాలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ కానీ అన్ని విధాలుగా వెనుకబడిన వర్గాలకి గుర్తింపు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా Tirupati లో ఒకసారి మనం చూస్తే, ప్రస్తుత పరిస్థితులు చూస్తే, ఏదైతే మొన్న జరిగిన తిరుమల Tirupati ట్రస్ట్ బోర్డుకు సంబంధించి చూడండి, 5 సంవత్సరాలు ఏ వర్గాలకు ఇచ్చారు, ఏ వర్గానికి అనేదానికన్నా వాళ్ళ సొంత ఇంటి మనుషులను, బంధువుల్ని చిన్నాన్ని పెట్టుకోవడం జరిగింది టీటీడీ బోర్డు చైర్మన్గా. సరే, మరలా అయినా బీసీలకు, ఎస్సీలకు ఇంకెవరికైనా అవకాశం ఇస్తారంటే మళ్ళీ కూడా కరుణాకర్ రెడ్డిని తెచ్చిపెట్టుకున్నారు. అంటే నామినేటెడ్ పోస్టులు కూడా వదిలే పరిస్థితి లేదు. చట్టసభల్లో అవకాశాలు రావు, నామినేటెడ్ పోస్టులో కూడా వీళ్ళు అవకాశం ఇచ్చే అవకాశమే లేదు.
ఎంప్లాయ్మెంట్ కల్పించలేకుండా ఈ వాలంటీర్స్ పెట్టుకునేసి ప్రతి ఒక్కరిని జనాలందరినీ మద్యంలో కానీ అన్నింటిలో ట్యాక్సులు పెంచేసి జనాలకి ఫ్రీ బీస్ ఇచ్చేసి సోమరిపోతం చేస్తున్నాడు. అది కాదు అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలంటే మంచి ఇండస్ట్రీస్, మంచి ఫ్యాక్టరీస్ వచ్చి IT అభివృద్ధి చెందాలంటే మన బాబు గారి ఆధ్వర్యం జరుగుతుంది. మీరు చూసే ఉంటారు హైదరాబాద్ ఒకప్పుడు ఎలా ఉంది, తర్వాత ఎలా అయింది. మన బాబు గారు రావడం వల్లే హైదరాబాద్ హైటెక్ సిటీ ఫామ్ అవడం వల్లే హైదరాబాద్ అంత అభివృద్ధి జరిగింది. మనకి ఇప్పుడు నేను బెంగళూరు నుంచి వచ్చాను. నేను బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటూ నేను కాంట్రాక్ట్ చేసుకుంటున్నాను. నేను ఒక కంపెనీకి వెళ్తుంటే ఒక పెద్దలు కలుస్తుంటే, అరే మీరు ఆంధ్ర నుంచి వస్తున్నారు, మీకేమన్నా మీ క్యాపిటల్ సిటీ ఏదంటే నాకే సిగ్గేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మన Tirupati ఒకటే ఉంది. వాళ్ళకి ఏమంటే ఓటర్లు లేరు, మనకి పోలింగ్ బూత్ లో మన రౌడీని పెట్టుకొని గెలిపించుకుందామనే ఆలోచనలో ఉన్నారు. సో దయచేసి మీరు అందరూ ఒకటే చెప్తున్నాను, పొద్దున 7 నుంచి 9, 10 లోపల మీ ఓట్లంతా ఉపయోగించుకోండి. లేకపోతే మీ ఓట్లు అనేది గల్లంత అవుతుంది. గ్యారంటీగా వాళ్ళు దిగి ఓట్లు వేస్తున్నాం చూస్తున్నారు. కాకపోతే దాన్ని అరికట్టడానికి మన ఎంపీ సార్ ద్వారా మొత్తం సిఆర్పిఎఫ్ బలగాలు దింపాలని చెప్పి ఈసీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు స్పందించి ఈసీ గారు టోటల్ గా మన చిత్తూరు చంద్రగిరి, Tirupati చంద్రగిరికి సిఆర్పిఎఫ్ బలగాలు ఫోర్స్ దింపి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది మనకి. సో మనం భయపడాల్సిన అవసరమే లేదు. బట్ దయచేసి అందరూ మీ అందరికీ చెప్పడం ఒకటే, ప్రతి ఒక్కరు మీ ఇంట్లో వాళ్ళకి, మీ ఇంట్లో బంధువులకి అందరూ చెప్పి గాజు గ్లాస్ గుర్తుకి మరియు కమలం గుర్తుకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈవీఎం విషయంలో మూడో సీరియల్ నెంబర్ గాజు గ్లాసు, ఎంపీ గారిది 4వ సీరియల్ నెంబర్.